वासियों को आदाब जी. ముందుగా డెంగ్యూ కేసు ఒకటి కార్పొరేషన్లో యాక్టివ్ కేసు ఒకటి నిన్న రిపోర్ట్ అవ్వడం జరిగింది. సో వెంటనే శానిటేషన్ సిబ్బంది మున్సిపల్ తరపు నుంచి, మెడికల్ తరపు నుంచి మెడికల్ సిబ్బంది కూడా ఇమీడియట్గా కోఆర్డినేట్ చేసుకొని యాక్టివ్ కేసుని నార్మలైజ్ చేయడంలో వాళ్ళ ఎఫర్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు నార్మలైజ్ అంటే మనకి నెంబర్ ఆఫ్ ప్లేట్లెట్ కౌంట్ అనేది one of the basic parameter. దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు యాక్టివ్ కేస్ వరకు అయితే we are taking continuous and regular monitoring. ఇప్పుడు నార్మల్కి వచ్చింది. బట్ అందరికీ తెలిసిన విషయమే, డెంగ్యూ కావచ్చు, ఇంకా వేరే సీజనల్ డిసీజెస్ అన్నీ కూడా ఇవన్నీ ప్రివెంటబుల్ డిసీజెస్. అంటే అవేవి మనం మన కంట్రోల్లో లేకుండా ఏదో డిసీజ్ వచ్చేది కాదు. They are all preventable. Preventable ఎలా చేస్తాము? డెంగ్యూ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెయిన్ అది చాలా విషజ్వరం కాబట్టి ఆ డిసీజ్కి సంబంధించిన మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఏడీస్ మస్కిటో. ఏడీస్ మస్కిటోకి నాలుగు ముఖ్యమైన విషయాలు అందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ నాలుగు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొట్టమొదటిది, ఈ ఏడీస్ మస్కిటో ఫ్రెష్ వాటర్లో మాత్రమే దాని జీవనం ఉంటుంది. ఫ్రెష్ వాటర్, డ్రైనేజ్ వాటర్ అనో ఇంకో కలుషిత వాటర్ అన్నది కాదు, ఇంట్లో మనము నిల్వ ఉంచుకుంటున్న వాటర్లో మాత్రమే పెరుగుతుంది. ఇది మొదటి విషయం. రెండో విషయం వచ్చేసి అది మోకాళ్ళ లెవెల్ వరకు మాత్రమే అది ఎగరగలదు. అది ఫస్ట్ ఫ్లోర్కో సెకండ్ ఫ్లోర్కో అది వెళ్ళేది కాదు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్ మాత్రమే ఉండగలుగుతుంది. మూడో విషయం ఏంటంటే అది వంద మీటర్ల కంటే ఎక్కువగా పయనించలేదు. సో ఇన్ కేస్ ఒక మస్కిటో అనేది ఈ పలానా ఇంట్లో ఉన్నదని గ్రహించినప్పుడు అది ఆ చుట్టూ ఉన్న వంద మీటర్లలో ఉన్న ఇల్లులన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి, కానీ దాని మీదికి వెళ్ళలేదు. ఈ మూడు విషయాలండి. అలానే సో ఇది ఇది these are the three important aspects. So వీటిని దృష్టిలో పెట్టుకొని అసలు మనం సోర్స్నే మనము అడ్రస్ చేసుకోగలిగితే ఎలా అడ్రస్ చేస్తాము? డ్రై డే అనే ఒక ప్రోగ్రాము గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. అది ఎవ్రీ ఫ్రైడే చేసుకోవాలి, డ్రై డే ఫ్రైడే అనేది చెప్పడం జరిగింది. దాని ప్రకారము మనము సీజనల్ ఈ సీజన్ అనే కాకుండా ఎనీ సీజన్ ఎవ్రీ ఫ్రైడే మనం డ్రై డే చేసుకుంటాము. బట్ ఇది most important and very critical season కాబట్టి ఈవెన్ ట్యూస్డే కూడా మన నిజామాబాద్ కార్పొరేషన్లో మనం డ్రై డే నిర్వహించబోతున్నాము. అయితే డ్రై డే అంటే చాలామందికి కూడా అవగాహన రావడానికే మేయర్ గారు కానీ, డిప్యూటీ మేయర్ గారు కానీ, ఆర్పీస్, ఆశా వర్కర్స్, మేము కావచ్చు, అందరం కూడా ఇక్కడికి వచ్చి ఇలా ఒక డెమో చేయడం జరిగింది. ఈ డెమోలో భాగంగా డ్రై డేలో ఏం చేయాలి? డ్రై డేలో మొట్టమొదటగా మీ దగ్గర ఉన్న నిల్వ ఉన్న నీళ్ళు, అది టైర్స్ కావచ్చు, బకెట్స్ కావచ్చు, కూలర్స్ కావచ్చు, తర్వాత మీ దగ్గర మీకు కోకోనట్ షెల్స్ లాగా ఉంటాయి, కోకోనట్ షెల్స్ కావచ్చు, ఇట్లా రకరకాల వెజల్స్లో నిల్వ ఉన్న నీరు ఏదైతే ఉందో వాటిని ఇమీడియట్గా దాన్ని తీసేయాలి. తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో నింపుకోవాలి. సో ఇది ఫస్ట్ పాయింట్ అండి. రెండో పాయింట్ ఏంటంటే అది పర్టికులర్ ఇది వైరల్గా అవుతుంది కాబట్టి, అంటే డెంగ్యూ అనేది ప్రివెంటబుల్, బట్ డెంగ్యూ ప్రివెంట్ చేయకుండా, ప్రివెంట్ ఒకవేళ కాలేని పక్షాన ఒక కేసు అనేది ఏదైనా మొదలవుతే అక్కడ ఉన్న శానిటేషన్ సిబ్బంది కావచ్చు, మెడికల్ సిబ్బంది కావచ్చు, వెంటనే అడ్రస్ చేసి ఆ చుట్టూ ఉన్న హండ్రెడ్ మీటర్స్లో ఉన్న ఎన్ని ఇల్లులు అయితే ఉన్నాయో అన్ని ఇళ్ళల్లో ఇంటర్నల్గా, ఇంటీరియర్గా పైరీథియం స్ప్రే అనేది చేయాల్సి ఉంటుంది. అది నిన్ననే శానిటేషన్ టీం అందరూ కూడా దాన్ని చేయడం జరిగింది. బట్ అదర్వైజ్ ఆల్సో డ్రై డేని చాలా ఇంపార్టెంట్గా అందరూ తీసుకోవాలనేది ముఖ్య ఉద్దేశము. ఇది మీడియా తరఫున కావచ్చు, త్రూ ఇందాక డి డిప్యూటీ కమిషనర్ గారు చెప్పినట్టు ఈచ్ వన్ టీచ్ టెన్ అన్నట్టుగా ఒక పది మందికి మీరు చెప్పడం జరిగితే అది వెంటనే అది అందరికీ కూడా తెలియడం జరుగుతుంది. Because మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ ఆల్ సీజనల్ డిజీజెస్ వైరల్, అంటే each one teach one teach ten ఎందుకంటే ఒక డిసీజు వైరల్ కాబట్టి ఇంకో పది మంది కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది, అది మీ ఇంట్రెస్ట్లో ఉందని చెప్పడానికి. సో ఈ రకంగా అండ్ కార్పొరేషన్ పరిధిలో డ్రై డే భాగమే కాకుండా మనకి మనకి డివిజన్కి ఒక మాన్యువల్ స్ప్రే ఉందండి. ఆ మాన్యువల్ స్ప్రే ద్వారా టెమోఫోస్ ఆర్ బెటెక్స్ అనేది అనే వీక్లీ బేసిస్ డివిజన్కి, అదే డివిజన్కి వీక్లీ ఫ్రీక్వెన్సీలో చేయడం జరిగింది. బట్ సీజన్ కాబట్టి ఎక్స్ట్రా స్ప్రే మెషిన్స్ కూడా తీసుకొచ్చి ఫైవ్ డేస్కి ఒకసారైనా వచ్చేటట్టుగా స్కెడ్యూల్ నిర్వహించడం జరిగింది. దాంతోపాటుగా ఫాగింగ్ మెషిన్స్ మనకి ట్వెల్వ్ ఫాగింగ్ ఫాగింగ్ మెషిన్స్ ఉన్నాయి. అందులో మనము మలాథియన్ అనేది యూస్ చేయడం జరుగుతుంది. అది యాంటీ అడల్ట్ అడల్ట్ మస్కిటోస్కి అడ్రస్ చేయడానికి ఉపయోగపడుతుంది. దాని ఫ్రీక్వెన్సీ కూడా వీక్లీ ఫ్రీక్వెన్సీగా మనము డిజైన్ చేసుకోవడం జరిగింది. దాని ఫ్రీక్వెన్సీ కూడా ఇంక్రీజ్ చేయడం చేస్తాము. సో దీంతో పాటు మనకి పాండ్స్ కానీ అండ్ స్టాగ్నేటెడ్ వాటర్ అనేది ఉంటుంది. మన ఎప్పుడు కూడా మనం అన్ని ఏరియాస్లో డ్రైన్ అవుట్ చేయలేము కాబట్టి ఈ స్టాగ్నేటెడ్ వాటర్స్లో ఆయిల్ బాల్స్ని మనము ఎప్పటికప్పుడు రెడీ చేసుకో చేసుకుంటున్నాం. కొన్ని ఎస్హెచ్జీస్ ద్వారా చేసుకుంటున్నాం, కొన్ని శానిటేషన్ టీమే చేస్తున్నారు.
దీంతో పా దీంతో పాటుగా మనకి కొన్ని పాండ్స్ ఉంటాయి. ఆ పాండ్స్ మనకి పులాంగ్ వాగు కావచ్చు, రామర్తి చెరువు కావచ్చు, ఇంకా రకరకాల లేక్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రము ఆయిల్ బాల్స్ అనేది కుదరదు కాబట్టి పెద్ద ఎత్తున గంబూసియా ఫిష్ అనేది ప్లాన్ చేస్తున్నాము. సో ఈ రకంగా సీజనల్ డిసీజ్ అడ్రస్ చేయడానికి ఒక సైక్లికల్ అప్రోచ్ తీసుకుంటూ not only team, main ఉద్దేశం ఏంటంటే ఈ యాక్టివిటీ ద్వారా public representatives, other departments, at the same time students ఎవరైతే వాలంటీర్స్గా ఉన్నారో వారిని వెక్టార్ వారియర్స్గా గుర్తించి ప్రతి డివిజన్లో కొంతమందిని డెడికేటెడ్గా ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి సోర్స్ ఆఫ్ this వెక్టార్ని ఐడెంటిఫై చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. వీటిపైన ఫర్దర్ అప్డేట్స్ కూడా రెగ్యులర్గా మీకు ఇవ్వడం జరుగుతుంది.